bhimavaram లోని పంచారామ క్షేత్రాన్ని సందర్శించారు deputy speaker Raghuramakrishnaraju. Shivaratri సందర్భంగా స్వామివారి దర్శనానికి వచ్చారు. చిత్తూరు ఎమ్మెల్యే జగన్మోహన్ రావు, bhimavaram మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ కూడా స్వామివారిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. రాష్ట్రం ఒక ఉపద్రవం నుంచి తప్పించుకుందన్నారు deputy speaker. రానున్న రోజుల్లో ఏపీ సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లుగా రఘురామకృష్ణంరాజు తెలిపారు.
పర్వదిన సందర్భంగా పంచారామాల్లో ఒకటైన మన గునుపూడి సోమేశ్వరాలయం ఈ రోజు ఉదయం ఇక్కడ దర్శనంతో ప్రారంభించాం. ఇక్కడి నుంచి పాలకొల్లు క్షీరారామలింగేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకుని, అలాగే వీరంపాలెంలో ప్రతిష్ఠించబడ్డ మహాశివుని అభిషేకంలో కూడా పాల్గొని, ఒకటే కోరిక, కష్టాల్లోంచి బయటపడ్డాం, ఒక ఉపద్రవం తప్పించుకున్నాం. రాబోయే రోజుల్లో ప్రజలకు మంచి జరగాలి, ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అని చెప్పి మహాశివుణ్ణి కోరుకోవడం.